నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారే వైసీపీ నేతలు రాష్ట్ర భవిష్యత్తు గురించి, ప్రజల విశాల ప్రయోజనాల గురించి, జాతి సంపద గురించి అస్సలు ఆలోచించడం లేదు. జాతి ప్రయోజనాల కంటే జగన్ ప్రయోజనాలే ముఖ్యమని భావిస్తున్నారు. ఒకవైపు బుడమేరు వరదతో జనం అల్లాడిపోతూ ఉంటే ప్రకాశం బ్యారేజ్ని కూల్చివేయడానికి వైసీపీ ముఖా తెగబడింది. ప్రకాశం బ్యారేజీ గేట్లను ఇనుప పడవలతో ఢీకొట్టిన ఘటన యావత్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన వెనుక కుట్రకోణం దాగి ఉందని పోలీసులు తేల్చారు. వైసీపీ నేతలు ఉద్దేశపూర్వకంగానే వరద ఉద్రిక్తతలో బోట్లు వదిలేశారని, ఒకే గొలుసుతో మూడు పడవల్ని కట్టి ఉండడంపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. వీటన్నిటిపైన పోలీసులు సమగ్ర విచారణ చేస్తున్నారు. ఈ కుట్రకోణంలో ఎంతమంది ఉన్నా శిక్షించి తీరుతామని హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి కొల్లు రవీందర్ స్పష్టం చేశారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ నెల 1వ తేదీ రాత్రి ప్రకాశం బ్యారేజీకి రికార్డు స్థాయిలో 11.47 లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. అదే సమయంలో బ్యారేజీకి ఎగువ గొల్లపూడి నుంచి 5 ఇనప బోట్లు కొట్టుకొచ్చాయి. ఇందులో 3 బోట్లు బ్యారేజీ గేట్లు వెనక ఉండే కౌంటర్ వెయిటర్లను బలంగా ఢీకొట్టాయి. అవి ప్రస్తుతం బ్యారేజీ 67, 69 కానాల వద్ద చిక్కుకుని ఉన్నాయి. ఈ 3 బోట్ల యజమాని పేరు ఉషాద్రి. ఆయన వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురామకు సన్నిహితుడైన రామ్మోహన్ అనుచరుడు. రామ్మోహన్, ఉషాద్రి కలిసే బోట్ల ద్వారా కృష్ణానదిలో ఇసుక డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటారు. నిప్పు లేనిదే పొగ రాదనే సామెత. అసలు 5 బోట్లలో మూడింటిపై వైసీపీ రంగులు వేసి ఉండడాన్ని బట్టి ఆ పార్టీ నేతలు ఎంతటి కుట్రకు ప్లాన్ చేశారో అర్థం చేసుకోవచ్చు. పడవల్ని ఒకదాంతో ఒకటి ప్లాస్టిక్ తాడుతో అనుసంధానించడం అనుమానాలకు తావిచ్చింది. ఇలా అన్నిటినీ కడితే ఒకటి కొట్టుకుపోతే మిగిలినవి కొట్టుకుపోతాయి. 3 బోట్లు ఒక ప్లాస్టిక్ తాడుతో గొల్లపూడి శ్మశానం వద్ద ఉన్న ఓ చెట్టుకు కట్టి ఉంచారు. ఒక్కొక్కటి 40 నుంచి 50 టన్నులున్న బోట్లు, పైగా మూడింటిని ఇనప గొలుసులతో కట్టి అసలైన లంగరు మాత్రం ప్లాస్టిక్ తాడు వేయడం అనేక అనుమానాలకు తావిస్తోంది. కృష్ణానదిలో వరద పెరుగుతుందని బోట్లను పగడ్బందీగా కట్టి ఉంచాలని స్థానికులు హెచ్చరించారు. కానీ వాటిని బోట్ యాజమానులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ ఘటనలో రామ్మోహన్, ఉషాద్రి నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుందని పోలీసులు నిర్ధారించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి బాపట్ల ఎంపీ నందిగాం సురేష్ జగన్కు అత్యంత సన్నిహితులు. ఎమ్మెల్సీ తలశిల రఘురాం కృష్ణానదిలో ఇసుక దందాను బాగా కొనసాగించారు. ఎలాంటి అనుమతులు లేకుండా ఇనప బోట్లను నదిలో తిప్పుతూ ఇసుకను ఒడ్డుకు చేర్చేవారు. ఈ బోట్లన్నీ నదికి ఆవల ఉద్దండరాయునిపాలెం వైపు నిలిచి ఉండేవి. అక్కడి నుంచే కార్యకలాపాలు నిర్వహించేవి. ఇటీవలే ఇవి గొల్లపూడి వైపు వచ్చేవి. దీనిపైన అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ బోట్ల వల్ల కలిగిన నష్టంపై అధికారులు విజయవాడ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సమగ్ర విచారణ జరపడంతో అనేక విషయాలు బయటికి వచ్చాయి. ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఈ బోట్ల వ్యవహారంపై ఏడీసీపీ జి రామకృష్ణ ఆధ్వర్యంలో వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గురుప్రకాష్ విచారించారు. ఈ బోట్లకు తనకు ఎలాంటి సంబంధం లేదని రామ్మోహన్ వాంగ్మూలం ఇచ్చినట్లు తెలిసింది. బ్యారేజ్ వద్దకు వచ్చిన బోట్లలో 3 తనవేనని ఉషాద్రి అంగీకరించారు. బోట్లు ఢీకొన్న ఘటన వెనక కుట్ర ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అంతకుముందే మంత్రి నిమ్మల రామానాయుడు, మాజీ ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమా వ్యక్తం చేశారు. నదిలో చేపల వేట సాగించడానికి మత్స్యకారులు చెక్కబోట్లు ఉపయోగిస్తారు. ఇసుకను తరలించడానికి ఇనప బోట్లు ఉపయోగిస్తారు. ఈ రెండు రకాల బోట్లు నదిలో సంచరించాలంటే బోట్ అసోసియేషన్లో సభ్యత్వం ఉండాలి. దీంతో పాటు మత్స్య జలవనరుల శాఖ అనుమతులు ఉండాలి. ప్రతి ఏడాది రెన్యూల్ కూడా చేసుకోవాలి. ఈ 3 బోట్లు చెందిన యాజమానులకు బోట్ అసోసియేషన్లో సభ్యత్వం, ప్రభుత్వ అనుమతులు లేవని గొల్లపూడి బోట్ యజమానులు ఆరోపిస్తున్నారు. అధికారం అండతో వైసీపీ నేతలు సాగించిన అరాచకానికి ఇవి ఉదాహరణ అంటున్నారు. ప్రకాశం బ్యారేజీకి బోట్లు ఢీకొన్న ఘటనపై సీఎం chandrababu కు నివేదిక చేరింది. బ్యారేజీకి బోట్లు ఢీకొన్న సంఘటనలో కుట్రకోణం ఉందని నివేదిక చెప్తోంది. కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాని వెనక వైసీపీ నేతల హస్తం కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇమేజ్ని డ్యామేజ్ చేసేలా వైసీపీ నేతల కుట్రలు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ని 5 ఇనుప బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం బలపడుతుంది. బ్యారేజ్ని ఢీకొన్న పడవల్లో ఒకే యజమానికి చెందిన 3 బోట్లు ఉండడం వెనక ఎవరి హస్తం ఉందో అర్థం అవుతుందంటున్నారు. నందిగామ సురేష్, తలసిల రఘురామ్కు బోట్ యజమానులు ఉషాద్రి, రామ్మోహన్ దగ్గరి మనుషులు బోట్లకు వైసీపీ రంగులు ఉండడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఉద్దండరాయునిపాలెం వైపు ఉండే బోట్లు వరదకు ముందే యువతలకి వచ్చాయని తెలుస్తోంది. దాదాపు 1.5 కోటి విలువ చేసే బోట్ల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా అనేది అందరినీ తొలుస్తున్న ప్రశ్న. ఈ వ్యవహారంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.